సఖీ జాతీయ మహిళా మండలి ఖమ్మం జిల్లా వనభోజనాల కార్యక్రమాన్ని చెరుకూరు తోటలు ఏర్పాటు చేయడం జరిగింది పన్నెండు వందల కుటుంబాలకు సేవా కార్యక్రమాలు చేశాం సఖీ జాతీయ మహిళా మండలి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ముందుకు దూసుకుపోతున్నది పేదవాడికి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి వృద్ధులకు వికలాంగులకు అనాథలకు సేవ చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాం అదేవిధంగా వృద్ధాశ్రమాలను అనాథ బాలబాలికల ఆశ్రమాలను ఏర్పాటు చేయాలని వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకోవాలనే ఉద్దేశంతో సఖీ జాతీయ మహిళా మండలి ముందుకు పోతుంది రోజున మహిళలందరూ కూడా ఇక్కడికి రావడం అంచెలంచెలుగా అనన్య సామాన్యంగా ఎదిగి ఈరోజు ప్రపంచం మొత్తం చాలా సంతోషం దారిద్ర రేఖకు దిగున ఉన్న కుటుంబాలకు వితంతులకు అందరికీ సేవ చేయడానికి ఏర్పడిందే చేసి దేశ వ్యాప్తంగా హైదరాబాద్లో కూడా హైదరాబాద్ లేదా వాటిని ఆదుకోవడమే పేదవారికి సహాయం చేయడమే సఖీ జాతీయ మహిళా మండలి యొక్క ముఖ్య ఉద్దేశ సహకారంతో ఈరోజు అంచెలంచెలుగా ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా నవంబర్ ముప్పై తారీఖు తిని తిండి కట్టే బట్ట ఉండే ఇల్లు లేక అనేక ఇబ్బందులు చేయాలని ఒక సంకల్పంతో మేము ముందుకు పోతూ ఉన్నాము అదేవిధంగా అనాథ శరణాలయాలు ఆ అనాథ శరణాలయాలతో పాటు వృద్ధాశ్రమాలలో వేలాది మందికి మేము ఆశ్రయాన్ని కల్పించాలని గూడును కల్పించాలని కోరికతో ముందుకు పోతున్నాం అందుకే గవర్నమెంట్ మాలను నిర్మిస్తాం అనాథ బాల బాలిక ఆశ్రమాలను నిర్మిస్తాం నిర్మిస్తాం ఎంతో మంది పేద ఏమైనప్పటికీ సఖీ జాతీయ మహిళా మండల్ అనేది నిర్విధాపంగా దేశం మొత్తం కూడా కొనసాగుతుంది ఆ దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని ఇతర దేశాల్లో ఉరిదీసినటువంటి సంస్థ సఖీ జాతీయ మహిళా మండలి అందుకే ఖమ్మం జిల్లాలోని సోదరి మండలాలు నిర్మిస్తాం అనాథ బాలబాలికల బాలికల నిర్మిస్తాం సఖి అనేది ఒక పెద్ద ఉద్యానవనంగా వేలాది మందికి అందించి వాళ్ళకి సహాయం చేయడానికి సఖి జాతీయ మహిళా మండలి ఏర్పడ్డం అదే విధంగా సేవా కార్యక్రమాలు అదే స్థాయిలో చేరాలని కోరుకుంటూ సెలవు తీసుకున్న ఒక సంస్థ ఒక పెద్ద కుటుంబం వలె సఖీ అనేది ఒక జాతీయ కుటుంబం ఈ కుటుంబంలో మనమంతా కలిసిమెలిసి భవిష్యత్తులో ప్రయాణం చేసి ఎంతో మందికి మార్గదర్శకం అమ్మ కొంచెం దగ్గర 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 చేసుకోమ్మ నన్ను మన మీడియా మిత్రులు ఎవరు మిస్ కావద్దా చూడండి అందరు వస్తున్నా